హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to Ma Inti ruchulu. ఇవాళ మన కిచెన్లో the most popular curry అయిన నాటుకోడి పులుసుని మట్టి కుండలో ఎలా వండాలో చూపిస్తాను. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని కుండలో వేసుకోవాలి. పాతకాలంలో కుండలో వండారంటే టేస్ట్ ఎలాగో ఉంటుంది అనుకున్నాను, కానీ నేను వండి టేస్ట్ చేశాక మాత్రం చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్, 2 స్పూన్స్ ధనియాల పొడి, 2 స్పూన్స్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా పౌడర్ వేసుకుని బిర్యానీ ఆకు ఒక్కొక్క స్పూన్ చొప్పున బిర్యానీ సామాను వేసుకోవాలి. నల్ల ఇలాచి, 4 లవంగాలు, 4 యాలక్కాయలు, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు, మిరియాలు, కొబ్బరి గసగసాల పేస్ట్ 2 స్పూన్స్ వరకు వేసుకున్నాను. అలాగే 2 స్పూన్స్ సాల్ట్ వేసుకుని, చిన్న ఉల్లిపాయలు అంటారు కదా, సిరిపురంపాయలు ఒక కప్పు వేసుకుని, ఒక నిమ్మచెక్క పిండుకుని, కారం నాటుకోడిలో ఎక్కువ పడుతుంది కాబట్టి నేనైతే 2-3 స్పూన్స్ వరకు వేసుకున్నాను. అలాగే గరం మసాలా పౌడర్ కూడా స్పూన్ వేసుకుని, కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసుకుని, ఆయిల్ ఎక్కువ పడుతుంది 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక కప్పు వాటర్ పోసుకుని ముక్కలు మసాలాలు ఉప్పు కారం అన్నీ బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ముక్కలకి పట్టేలా కలపాలి. చూసారా, ఇలా కలిపేసుకుని మైదాపిండిని మనం పూరి పిండిలా కలుపుకుని ఇలా అంచుల వెంట పెట్టుకుని ఒక టైట్గా ఉండే మూత దాని మీద పెట్టేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద హాఫ్ అన్ అవర్ పాటు మీడియం ఫ్లేమ్లో వదిలేస్తే చాలా బాగా ఉడుకుతుంది. చూసారా, పీస్ అయితే మాత్రం చాలా బాగా ఉడికింది. చిన్నపిల్లలు కూడా తీసుకుని తినేంత ఈజీగా ఉంది. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంది కర్రీ అయితే. నాకు పాన్లో ఉన్న కుక్కర్లో ఉన్న టేస్ట్ అనిపించలేదు, కానీ ఇలా చూస్తే మాత్రం నాకు టేస్ట్ చాలా బాగా అనిపించింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు.